వికాస సంబంధించిన ఒక వార్త పెట్టాలి, ఒక్క ఛాన్స్ ప్లీజ్. సో రాజీవ్ యువ వికాస నాలుగైదు లక్షల రూపాయలు ఏవైతే నిరుద్యోగ యువతకు వాళ్ళు ఉపాధి చూపెట్టడానికి ప్రభుత్వం ఏదైతే ఇద్దామని డిసైడ్ అయిందో దానికి సంబంధించిన అప్డేట్ ఇది. రాజీవ్ యువ వికాసానికి ఫుల్ డిమాండ్, ఐదు లక్షల యూనిట్లకు పదహారు లక్షలకు పైన అప్లికేషన్లు. కేవలం ఐదు లక్షల యూనిట్లకు ఎన్ని పదహారు లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. స్కీమ్ ఎంపిక చేయాలంటూ మంత్రులు ఎమ్మెల్యేలపై ఒత్తిళ్లు. సో స్కీమ్కు ఎంపిక చేయాలనుకుంటా ఒత్తిళ్ళట. క్యాంప్ ఆఫీసుల ముందు క్యూలు, యూనిట్ల పెంపు కోసం విన్నపాలు, యూనిట్లు పెంచాలని చెప్పేసి కూడా విన్నపాలు వస్తున్నాయట. డిమాండ్ దృష్ట్యా ఈసారి దక్కని వాళ్ళకు వచ్చే ఏడాది ఇవ్వాలని సర్కార్ నిర్ణయం. మూడేళ్ల పాటు పథకాన్ని కొనసాగించాలని సీఎంకు ప్రజాప్రతినిధుల విజ్ఞప్తి. సో ఈ రాజీవ్ యువ వికాస స్కీమ్ ఏదైతే ఉందో ఇప్పటితోటే నిరుద్యోగులు అందరూ అయిపోరు. ఇవాళ ఇవ్వాలనుకుంది ఇప్పుడు ఒక ఐదు లక్షల మందికి ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు, సమ్ ఆరు వేల కోట్ల రూపాయలు అంత మాత్రమే ఇద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యారు కదా. సో ఇది ఇట్లా కాకుండా ఒక మూడేళ్ల పాటు కొనసాగించాలి, దీన్ని ఎక్స్టెండ్ చేయాలి, యూనిట్లు పెంచాలని చెప్పేసి విద్యార్థులు అంటారు, నిరుద్యోగులు అంటారు. మూడేళ్ల పాటు పథకాన్ని కొనసాగించాలని సీఎంకు ప్రజాప్రతినిధులే విజ్ఞప్తి చేస్తున్నారట. ఇది దరఖాస్తుల పరిస్థితి. సో రాజీవ్ యువ వికాసం పథకంలో ఎక్కువ మంది రెండు లక్షల నుంచి నాలుగు లక్షల విలువైన యూనిట్లకే అప్లై చేసుకున్నారట. ఈ యూనిట్లకు ఏడు డెబ్బై శాతం సబ్సిడీతో గరిష్టంగా రెండు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల వరకు సబ్సిడీ రానుంది. మొత్తం దరఖాస్తుల్లో డెబ్బై ఆరు పాయింట్ నాలుగు ఆరు శాతం మంది ఈ కేటగిరీవే ఉన్నాయి. ఈ యూనిట్లతోనే మెరుగైన స్వయం ఉపాధి అవకాశాలు పొందొచ్చని నిరుద్యోగులు భావిస్తున్నారు. వంద శాతం సబ్సిడీకి సంబంధించిన యాభై వేల రూపాయల రుణాలు కేవలం ముప్పై తొమ్మిది వేల మంది. యాభై వేల రూపాయలు ఏదైతే మనం ప్రభుత్వం దగ్గర నుంచి బ్యాంక్ లింకేజ్ స్కీమ్ లేకుండా అప్లై చేసినాం చూడు, అవి యాభై వేలకు సంబంధించినవి. యాభై వేలు టంచానికి అకౌంట్లో పడిపోతే అది ఏ బ్యాంకు లింకేజ్ లేదు, నువ్వు ఏ తలకాయ నొప్పి లేదు, యాభై వేలకు యాభై వేలు వస్తాయి. చిరు వ్యాపారులు, బండ్లు వేసుకుంటోళ్ళు, పూలు పండ్లు వేసుకుంటోళ్ళు వాళ్ళకైతే ఇది పనికొచ్చే అవకాశం ఉంది. రోజువారీ చిన్న వ్యాపారులకు యాభై వేల రుణాలు ఉపయోగపడతాయని ప్రభుత్వం భావించినా యువత వీటి పట్ల పెద్దగా ఆసక్తి చూపలేదు. యాభై వేల నుంచి లక్ష రూపాయల రూపాయల రుణాలను తొంభై శాతం సబ్సిడీ తొంభై మూడు వేల మంది అప్లై చేసుకున్నారు. కార్పొరేషన్ల వారీగా చూస్తే బీసీ కింద ఎనిమిది పాయింట్ సున్నా ఒక లక్షలు, బీసీ ఎస్సీ కింద మూడు పాయింట్ తొమ్మిది రెండు లక్షలు, మైనార్టీ కింద రెండు పాయింట్ సున్నా రెండు లక్షలు, ఎస్టీ కింద ఒకటి పాయింట్ ఎనిమిది మూడు లక్షలు, ఈడబ్ల్యూఎస్ కింద ముప్పై ఏడు వేలు, క్రిస్టియన్ కింద నాలుగు వేల మంది దరఖాస్తు చేసుకున్నారు. మొత్తంగా ఈ స్కీమ్ను పొడిగించాలని చెప్పేసి కొంత యూనిట్లు పెంచాలని చెప్పేసి కొంతమంది, మూడేళ్ల దాకా కొనసాగించాలని ప్రజాప్రతినిధులు అయితే ఆరాటపడుతున్నారు. మరి ఇది ఎంతవరకు సాధ్యమైతే చూడాలి. రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన అప్డేట్.